అందరికీ నమస్తే, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో చాలా మంది సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు భోగి పండుగ గురించి ఈరోజు వీడియో తెలుసుకోబోతున్నాము. సో భోగి పండుగ ఒక్కో ఏరియాలో ఒక్కోలాగా చేస్తూ ఉంటారు. రెమెడీ పరంగా ఎలా చేసుకోవాలి, అలాగే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఎలా చేసుకోవాలి, ముఖ్యంగా మనకి భోగి పండుగకు సంబంధించి ఈ ఇయర్కి పట్టిన దృష్టి అంతా కూడా ఆ రోజు తొలగిపోయేలాగా మనం భోగి మంటలు వేస్తూ ఉంటాము. ఏమిటి అలాగే మనం ఆ రోజు ముఖ్యంగా చేసుకోవాల్సిన రెమెడీ ఈవినింగ్ టైంలో సింహద్వారం దగ్గర ఏం చెయ్యాలి అనేది ముఖ్యంగా ఈ రోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో భోగి పళ్ళు పోయడం వల్ల చిన్న పిల్లలకు కలిగే ప్రయోజనాలేంటి, పెద్దల పండుగగా కూడా చాలా చక్కగా జరుపుకుంటారు కొన్ని ఏరియాల్లో. ఈ ఇయర్లో ఉన్న దృష్టి అంతా తొలగడానికి భోగి పండుగ రోజున భోగి మంటలు అనేది వేస్తారు. ఆ భోగి మంటలు ఎప్పుడు వేయాలి అంటే మనకి సూర్యోదయానికి పూర్వమే మనము భోగి మంటలు వేస్తాం కదా, అది వెలుగుతూ ఉండేది కూడా మనకి సూర్యోదయం అయ్యేసరికి ఆ మంటలు కూడా కంప్లీట్గా కాలిపోవాలి. అలాంటి గడియల్లో మనం భోగి మంటలు అని వేసినట్లయితే సో మన ఇంటికి భోగభాగ్యాలు కలిసి వస్తాయి అనేది శాస్త్రం. సో మనం భోగి మంటలు శాస్త్రీయంగా ఎలా వేయాలి అంటే సూర్యోదయానికి పూర్వమే మన భోగి మంటలు వేయడం కంప్లీట్ అయిపోవాలి. తర్వాత తలంటుకొని స్నానం అనేది చేసుకోవాలి. ఇయర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి నెక్స్ట్ డే మకర సంక్రాంతి రోజు చేంజ్ అవుతాం కాబట్టి ఖచ్చితంగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కూడా తలంటుకొని స్నానం చేసుకోవాలి. అది కూడా మంచి నువ్వుల నూనెతో, సెసిమి సీడ్ ఆయిల్తో ప్రతి ఒక్కరూ కూడా తలంటుకొని స్నానం అనేది చేసుకోవాలి. ఎప్పుడు భోగి మంటలు వేసినది అయిపోయిన తర్వాత మన ఇంట్లో ఉన్న విరిగిపోయిన వస్తువులు, పాత వస్తువులు, పనికిరానివి ఇలాంటివన్నీ కూడా భోగి మంటల్లో వేసి కాల్చేస్తూ ఉంటారు. మీకు ఆల్రెడీ న్యూ ఇయర్ కి సంబంధించి ఒక రెమెడీ చెప్పుకున్నాము. ఆ పాడైపోయిన వస్తువులు ఇలాంటివన్నీ కూడా ముందుగానే తీసి బయట పెట్టేయండి. మీరు భోగి మంటల్లో ఏమేం వెయ్యాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా ముందుగానే తీసి బయట ఉంచేయండి. మార్నింగ్ భోగి మంటలు వేస్తాం, తలంటు స్నానం చేస్తాం, నార్మల్ గా ఇంట్లో దీపారాధన చేసి పూజ అనేది చేసుకుంటాం. తర్వాత ఆ రోజు సాయంత్రం సమయంలో భోగి పండుగకు సంబంధించిన రెమెడీ అదేంటి అంటే ఖచ్చితంగా ప్రతి ఇంటి గుమ్మం పైన కూడా ఈ సంవత్సరానికంతా పట్టిన దారిద్ర్యం కానీ అలాగే నరదృష్టి కానీ ముందుగానే మార్నింగ్ టైంలోనే కూడా మీరు అన్ని తెచ్చి రెడీగా ఉంచుకోవాలి. మామిడాకులు, వేపాకులు రెండు కూడా కలిపిన తోరణం అనేది రెడీ చేసుకోవాలి. ఓకేనా? సో ఆ తోరణం అనేది రెడీ చేసుకొని దాన్ని ఏ గడియల్లో కట్టాలి, దానితో పాటు ఇంకా ఏం కట్టాలి అంటే నిమ్మకాయ నిమ్మకాయ పచ్చిమిరపకాయలు, ముందుగా అయితే మూడు పచ్చిమిరపకాయలు, తర్వాత ఒక లెమన్ని గుచ్చాలి. సూది దారంలో గుచ్చుతారు కదా నరదృష్టి పోవడానికి, గుమ్మానికి కట్టడానికి. మీరు ఈ తోరణం వచ్చి మెయిన్ డోర్కి, మీరు అంటే గడప ఉంటుంది కదా, ఆ డోర్కి తోరణం అనేది కట్టుకోండి. మీకు మెయిన్ గేట్ గనక ఉన్నట్లయితే అక్కడ నిమ్మకాయతో చేసిన దృష్టికి కట్టేదాన్ని అక్కడ కట్టండి. అవి కట్టే ముందు మీరు ఇంట్లో సాంబ్రాణి ధూపం అనేది వేసి గడప దగ్గర రెండు దీపాలు, తులసి కోట దగ్గర దీపం, అలాగే పూజా మందిరంలో కూడా ఖచ్చితంగా ఆ రోజున మీరు భోగి పండుగ సందర్భంగా కులదేవత పూజ అనేది చాలా మందికి చేసే అలవాటు ఉంటుంది. మీ ఇంటి కులదైవం ఎవరైతే, సో శివయ్య, వెంకటేశ్వర స్వామి ఎవరైతే వాళ్ళని తలుచుకొని, మీకు ఆల్రెడీ ఒక రెమెడీ చెప్పాం కదా, బియ్యం కలశం ఉంచి అందులో స్వామివారి విగ్రహాలు ఉంచి పూజ చేసుకోండి అని చాలా మంది స్టార్ట్ చేసే ఉంటారు. అలాంటి కలశంకే మీరు మళ్ళీ ఇంకొకసారి పూజ చేసి పెరగన్నం నైవేద్యం పెట్టి, అలాగే ఒక బెల్లం ముక్క కూడా అక్కడ ఉంచి నైవేద్యం అనేది పెట్టి, అక్కడ పూజ అంతా అయిన తర్వాత దాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా, ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఇది మనం పూజా మందిరంలో చేసుకోవాల్సింది. మీరు ఆల్రెడీ కలశ స్థాపన చేసి ఉంటారు. అలాగే ధనుర్మాసానికి సంబంధించిన బియ్యం కలశం అనేది కూడా ఉంటుంది కాబట్టి ఈ నెలకంతా కూడా మనకి ధనుర్మాసం చివరి రోజు మనకి భోగి పండుగే వస్తుంది కాబట్టి ఆ రోజున మనం పూజ అనేది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ డే ఆ బియ్యాన్ని మనము పొంగల్ చేసి తర్వాత దాన్ని ఇంట్లో కులదైవానికి నైవేద్యంగా పెట్టి ఆ పొంగల్ని మనం ధూపం అనేది తప్పనిసరిగా వేయాలి. ఆ ధూపంలో గుగ్గిలం అలాగే కర్పూరంతో స్వామివారికి ధూపం వేసి నిమ్మకాయ, వెల్లుల్లిపాయలు మూడు, అలాగే మూడు పచ్చిమిరపకాయలు వీటితో మీరు సూది దారంలో గుచ్చి దాన్ని మీరు దృష్టి దోషంగా క్లాక్ వైజ్ లో three times, anti clock wise లో త్రీ టైమ్స్ దృష్టి తీసి తర్వాత తీసుకువెళ్లి మీరు మెయిన్ గేట్ కి కట్టాలి. ఆ రోజుతో మనకి ఆ సంవత్సరం ఉన్న దృష్టి దోషాలు అప్పటితో తొలగిపోతాయి. నెక్స్ట్ డే నుంచి కూడా సంక్రాంతి లక్ష్మికి మనం ఆహ్వానం పలకడం ఇందులోని ఆంతర్యం. అలాగే మనము పిల్లలకి భోగి పళ్ళు పోసే సమయం కూడా ఇదే. ఇవన్నీ కూడా ఏ గడియల్లో చేయాలి? సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల లోపల ఈ ప్రాసెస్లన్నీ కూడా చేసుకోవచ్చు. మీరు పిల్లలకు కూడా మీరు భోగి పళ్ళు అనేది ఆ టైంలో పోసుకున్నట్లయితే సరిపోతుంది. ఇక మనం భోగి పళ్ళు పోయడంలోని ఆంతర్యం ఏమిటి? డబ్బులకి సంబంధించిన సౌండ్ అనేది చేస్తూ ఉంటే అక్కడ జ్యేష్ఠాదేవి అనేది ఉండకుండా వెళ్ళిపోతుంది అనేది. కాయిన్స్ అనేది వేసి భోగి పళ్ళు పోయడంలోని ఆంతర్యం కూడా మనం అలా భోగి పళ్ళు పోసినప్పుడు ఆ చిల్లరంతా కూడా మనకి సౌండ్ అనేది వస్తుంది కదా, అది మనం సాయంత్రం టైంలోనే ఇలా దృష్టి దోషాలన్నీ వెళ్ళడానికి కూడా మనం రెమెడీస్ చేస్తున్నాము. అవన్నీ చేసిన తర్వాత కూడా మీరు పిల్లలకి భోగి పళ్ళు పోయొచ్చు. లేదు మీకు టైం చాలదు అనుకున్నప్పుడు ముందుగా పిల్లలకి భోగి పళ్ళు పోసి తర్వాత మీరు ఆ దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయేలాగా తోరణాన్ని కట్టుకోవచ్చు. ఇక భోగి పళ్ళు పోయడంలోని ఆంతర్యం ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే ఆ భోగి పళ్ళునే అర్కఫలము అంటారు. భోగి పళ్ళు అంటే మనము రేగు పళ్ళని అర్కఫలము అంటారు. అర్క అంటే సూర్యుడు అనే అర్థం కూడా వస్తుంది. మనకి పిల్లలకి ఇక్కడ పోస్తాం కదా, బ్రహ్మస్థానము అంటాము. ఇక్కడ పోయడంతో అక్కడ జ్ఞాన వృద్ధి అనేది జరుగుతుంది. సూర్యుడికి ఉన్న తేజస్సు, సూర్యుడికి ఉన్న మేధస్సు పిల్లలకి ప్రాప్తిస్తుంది అనేది అందులోని ఆంతర్యం. స్వామివారికి శ్రీకృష్ణ పరమాత్మ చిన్ని రూపంలో స్వామివారు తయారైతే ఆ రూపానికి ఈ భోగి పళ్ళతో దేవతలందరూ కూడా కలిసి తనకి అభిషేకం చేశారు. అది కూడా భోగి పండుగ రోజునే జరిగింది అనేది మనకి పురాణాల్లో చెబుతున్నాయి. కాబట్టి సో ఆ రోజున సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుతో భావించి మన ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకి, చిన్న పిల్లలు దైవంతో సమానం అంటారు కదా, సో ఆ రకంగా మనము పిల్లల్ని శ్రీ మహావిష్ణువుతో భావించి మనము ఆ రోజున భోగి పళ్ళతో వాళ్ళకి అభిషేకం అనేది చెయ్యాలి. ముఖ్యంగా భోగి పళ్ళు పిల్లలకి పోసేటప్పుడు వాళ్ళకి మంచి ఆరోగ్యం రావాలి. ఆదిత్య హృదయం పారాయణ చేసగలిగితే ఇంట్లో తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా పెద్దవాళ్ళు కానీ వాళ్లకు భోగి పళ్ళు పోసే టైంలో ఇంట్లో ఎవరైనా ఆదిత్య హృదయాన్ని పారాయణ చెయ్యాలి, అంటే చదవాలి. ఆ మంత్రాలు వింటూ పిల్లలకి ఆ భోగి పళ్ళు పోసినట్టయితే మనము అర్కఫలము అంటేనే సూర్యుడికి ప్రతీక అని చెప్పుకున్నాం కదా. సూర్యుడి పరిపూర్ణమైన కృపా కటాక్షాలు, తన తేజస్సు అన్నీ కూడా ఆ పిల్లలకి పరిపూర్ణంగా ప్రాప్తిస్తుంది, దీర్ఘాయుష్కులుగా ఉంటారు అనేది ఇందులోని ఆంతర్యం. ఖచ్చితంగా ఆ రోజున ఆదిత్య హృదయ పారాయణ అనేది జరగాలి ఎప్పుడూ భోగి పళ్ళు పోసే టైంలో. అలాగే ఈ నెలంతా కూడా ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడితే మంచిది అని చెప్పాం కదా. నెలంతా చేయలేని వాళ్ళందరూ కూడా భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు కూడా మీరు అర్లీ మార్నింగ్ నిద్రలేసి ముగ్గులు వేసి అక్కడ గొబ్బెమ్మ ఫ్రెష్గా ఉన్న గొబ్బెమ్మను పెట్టి అక్కడ పూజ అనేది చేసినట్లయితే మీరు నెలంతా చేసిన ఫలితం అనేది వస్తుంది. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అలాగే అందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.